ఇయ్యల్ల సోమవారం పాత పూజ దించిన
ఇయ్యల్ల సోమవారం పాత పూజ తెచ్చిన నేను కొత్త పూజ కట్టిన కొత్త పూజ కట్టిన జనార్దయ్య కులమా జనార్దయ్య కులమా
కొత్త పూజ కట్టిన కొత్త పూజ కట్టిన శనార్థయ్యా కులమా శనార్థయ్యా కులమా శనార్ శనార్థ అనగానే ఒక్కడే మరి రప్పని చేసిరుకున్నాడు.
ఆ అవు
రే ఇది అంతా ఇస్తూనే ఉంటాడు రేవురా మన అక్కడికి వెళ్ళి
అంత ఇట్లా మా బయలు బయలు పెట్టారు.
అంతేనా?
ఆ
అరే నుతుకులు వచ్చినట్టు వస్తుర్రు.
ఆ అవు
అప్పుడు వెనకడత్తురు చూడు కులలు, ఆ గోనగిరలు అట్లే అత్తవి తర్వాతరు.
భువనగిరి భువనగిరి
ఆ
కానీ మన దేవుడు ఎట్లుండే?
మన దేవుని పేరు పెట్టుకొని వస్తుర్రు వారు. మన దేవుడు ఎత్తుండదా? మన దేవుడు పొడిచ పొద్దులే మెరుగదీయోలే ఆయుడు మెరుపోలే అగంట జ్యోతులు చెంపు చెక్కురాలు చౌపాలు పోగులు నాగులు పోగులు నల్ల గొంగళ్ళు బిరళ మొలతాడు బిరవెల నా వాళ్ళ ముంచేతి కళ్యాలు ముచ్చట ఉంగురాలే.
ఆ ఆ
అరే రే రే వీడు ఎక్కడికేలో గీడు వచ్చిండు అని చెప్పి రాయిని తరిమిన దానికంటే ఎక్కువ తరిమిర్రు, రాయిని కొట్టిన దానికంటే ఎక్కువ కొట్టిర్రు.
ఆ అవు అబ్బబ్బబ్బా
ఇది ఇదంతా పత్తిగూడెం, పత్తి వల్ల బలగం.
ఆ అవు
వీళ్ళకి ఇట్లా గౌరవం వచ్చిందా?
ఆ
అరే అన్ని రకాలు తిన్నారు, ఇలా ఈయన మూరే గౌరవపడుతుర్రా.
ఆ ఆ
ఉన్నోళ్ళది వారి జలవీర బాగయ్య ఇల్లు ఒకటే ఉన్నది కందకాల గడ్డకు. ఏడు తాడి కమ్మల గుడిసె వారి ఏడు తాడి కమ్మల గుడిసె ఉన్నది జలవీర బాగయ్యది ఉన్నోడు. ఏడుగురు కొడుకులు, ఈ ఏడుగురు కొడుకులు పత్తోళ్ళ దగ్గర బట్ట పొట్టకు జీతాలు ఉన్నారట. ఏడు గజ్జి గొర్రు ఏడు గజ్జి గొర్రెకాడ ఆడబిడ్డ కావలి. పొద్దున్నాక గొర్రు పొదల వండాలి, తెల్లందాకా గొర్రు గుడిసె తిరుగోలే మెయ్యాలి. ఏడు గజ్జి గొర్రెకు ఎండ పడక నీడకు పడతాయి, తెల్లందాకా గుడిసె తిరుగు కనుక పట్టుకుంటాయి.
చల్లగా కరకబట్టు మెత్తాయి.
ఆ ఏడు గజ్జి గొర్రె కాడ బిడ్డ కావలి. ఏడుగురు కొడుకులు పట్టల దగ్గర బట్ట పొట్టకి బట్ట పొట్టనే వాళ్ళకి జీతం ఇత్తు లేదు, వాళ్ళ దగ్గర సేవ చేస్తుర్రట.
పుట్టా పుట్ట జీతం లేదు.
ఇద్దరు ఆరు మగలకు
ఉర్రకరా, ఏమైంది?
ఒక్కడే కట్టి వస్త్రమాట. ఇద్దరు ఆరు మగలకు ఒక్కటే కట్టె వస్త్రం అంటే భార్య అవతల పోతే భార్య కట్టుకోవాలి, భర్త అవతల పోతే భర్త కట్టుకోవాలి. ఆనాడు సరి చేసిండట జలవీర బాగయ్య. సరి చేసిండు, తల ఎండ నెత్తికి ఎండ కొట్టకుండా జానడంత మొత్తం నెత్తి కట్టుకోండు, మూరడు పొంతనేమో ముడ్డి కట్టుకోండు, ముడ్డి కట్టుకొని సరి చేసిండు.
అబ్బబ్బబ్బా ఆ ఆ ఆ
సరి చేసి సరిగొట్టు సరి తీసుకొచ్చి రోడ్డు మీద పెట్టి ఇంత కాజేరు కట్టుకుంటా అని జాగ్రత్తగా వేడి జలవీర బాగయ్య.
ఆ ఆ
ఆ జలవీర బాగయ్య గుడిసె కాటిపోయి దేవుడు ములకల దగ్గబట్టి బుడబుడ బుడబుడ ఊపిండట.
ఆ
అయ్యయ్య బుడబుడ ఊపే వరకల్లా మరి పత్తళ్ళ కంటే గౌరంతం ఉన్నది.
ఆ
వీళ్ళు ఒక్కటే ఇల్లు, రేపుంటే మాపు లేదు, మాపుంటే రేపు లేదు.
ఆ
రేపు లేదు.
ఇద్దరాలు మొగలకు ఒక్కటే కట్టుకునేందుకు వస్త్రం. మరి వీడన్నా నాకు ఏమైనా సహాయపడతాడా, నన్నేమన్నా ఎదుర్కొంటాడా, వీడు గౌరవిస్తాడా?
గౌరవిస్తారా? గౌరవిస్తారా?
సుతామని ఆ జలవీర బాగా యాకిట్లకు పోయింది.
ఆ
ఓన్లీ దేవుడు పోయేవరకల్లా జలవీర బాగా ఏమన్నా, అయ్యో దేవుడా తండ్రి, నేనే గరీబు కానీ నాయనా నా ఇంటికి నీకు కాలెత్త దూరింది, నువ్వు ఎట్లా వచ్చినావు, నా దగ్గర ఏమున్నదని పెట్టాలని వచ్చినావు తండ్రి అని ఈ నమూనగా బాధపడుతుంటే ఎవరు జలవీర బాగా.
ఆ ఔ ఔ ఆ ఆ
అయ్యయ్యో వచ్చిన దానికి తండ్రి అరగంట సేపన కూర్చుండిపోమని చెప్పి దోషులతో దోష బుర్ర కూడా దిక్కులేదు.
ఆ ఆ
దోషులతో దోషులు నీళ్ళు పట్టుకొచ్చి పంచకు తల్లి ఈ నెత్తుకున్నది జానుడు బొంత తీసి ఆ బొంత వరిసిండట.
ఆ ఆ
తండ్రి ఒక ఐదు నిమిషాలు ఈడ నా పంచ కూర్చుండిపో తండ్రి, నా దగ్గర అయితే ఏం లేదు, ఆ బొంత వరిసి కూర్చుండమన్నాడు.
ఆ ఆ
అవు
కూర్చుండమన్నప్పుడే దేవునికి ఎంతో ఏజినట్టు అనిపించింది.
ఆ ఆ
అయ్యయ్యో కొడుకా, నీకు రేపుంటే మాపు లేదు, మాపుంటే రేపు లేదు, రెండు మూడు తవిడు కుడుములు చేసుకోవాలి, బిడ్డ కోటి, భర్త కోటి, భార్య కోటి.
ఆ
మూడు తవిడు కుడుముల మీద పొద్దు మూడు తవిడు కుడుములు చేసుకోవాలి, మాపు మూడు తవిడు కుడుములు చేసుకోవాలి, తవిడు కుడుముల మీద తౌసల్లో దిత్తు.
ఆ
అంత అవస్థమైతుంది, అంత లేక ఏడుగురు కొడుకులు పత్తల దగ్గరనే తింటుర్రు, పత్తల దగ్గరనే పనిచేస్తారు.
ఆ ఆ
అయ్యయ్యయ్యో తండ్రి జలవీర బాగయ్య భార్య గంగువాయి, అయ్యో నా ఇంటికి ఎక్కడికి ఏరో అయ్యా పిచ్చమయ్యా వచ్చిండు కానీ నా చేతులు ఏమున్నది, నేను ఏమెయ్యాలి, నా బతికే గిట్టయిపోయినా తండ్రి. భార్య భర్తను భర్తనే మా లోపలున్నది శివాతల వస్త్రం లేక భర్త యువతలకైతే భర్త కట్టుకోవాలా మూరెడు బొంత, భార్య యువతలకైతే భార్య కట్టుకోవాలి.
ఆ ఆ ఆ ఆ
ఆ మూరెడు బొంత మీద ఇద్దరు మొగలు పొద్దు పొద్దుల్ల దిత్తురు.
దోషాలు
ఆ
ఆ ఆడికొచ్చి ఈ మాట నా దగ్గర ఏమున్నదనా అన్నా తండ్రి అని అంటే ఆ భగవంతుడికి ఎంతో అనిపించే బిడ్డ.
ఆ ఔ
వారి అన్ని రకాలుగా ఇచ్చిన పత్తోనికి మరి ఒకవేళ నన్ను గౌరవించారు కానీ నీకు ఏమి లేదని బాధపడుతున్నావా బిడ్డ, నీకు ఏమయ్యాలి, మూడు తవిడు కుటుంబాలే చేసుకున్నా, భర్త కోటి భార్య కోటి బిడ్డ కోటి, నీవ నాంతు చేస్తానే అనేమో మరి జలవీర బాగా అంటుండు.
ఆ ఆ ఔ ఔ
నాంతు చేస్తానయ్యా ఇలా సరి చేసినావు, బండెడు సామాను రొమ్ముకు రోకలు కట్టుకొని గొంగని చేస్తావు,
ఆ
నువ్వన్నీ ఎత్తావు
నేను పేగులు ముళ్ళ కట్టుకొని నేను పేకడుగుతా కానీ
ఆ
జాగ్రత్తగాని.
నా వంతుకున్న నా వంతుకున్న తవిడు కుటుంబం వచ్చిన బిచ్చడానికి ఎత్తాం, వచ్చిన కుటుంబకి ఎత్తామని వరకల్లా
అవు.
ఆ
అరే రే ఇంత బాధ ఉందా బిడ్డ అని పిడికడి బండారు పెట్టిండు వీరయ్యో.
ఆ ఏ
కుడుముల కొండ మీద కొట్టిండు దేవుడు.
ఆ
కుంట మూడు మూడు తవిడు కుడుములు పోయి తండ్రి అయ్యో
ఏ
అరే కుండ నిండా కుడుములు అవుతుంది రా దేవుడా.
ఆ
కుండల మూడు తవిడు కుడుములు పోయి కుండ నిండా కుండ కింద తవిడు కుడుములు అయింది.
ఆ
గంగువాయి ఆడు కుండ చూసుకోబిడ్డని తవిడు కుడుముల కుండ దూరమని వారికల్లా కుండ కింద వంగుతున్న కుడుములు.
ఆ ఆ
అయ్యయ్యో తండ్రి, నా కులమయ్య వచ్చిన ఆకి అడుగు పెట్టిన అదృష్టమా నా కుండ నిండా కుడుములు తల్లి.
ఔ
అయ్యయ్యో వచ్చి నీ కాలు పట్టుకుందామంటే తండ్రి నేను ఈ వాతలు ఉన్నాను ఆయన. ఓ బిడ్డ బట్టలేక బాధపడుతున్నావు గంగువాయి, నీకు బట్టలు కలిగిస్తారని చెప్పి దేవుడు పిడికడు బండారు బట్టి ఉపములు జపములు చదివి దండం మీద కొడుతుండు వీరయ్యో. దండం నిండా వస్త్రాలు బట్టలు కల్లా పడుతున్నాయి దేవుడా. అయ్యో బట్ట కట్టుకొని రైక తొడుక్కొని గంగువాయి గిరగిర ఉరికొచ్చి దేవి కాళ్ళ మీద పడ్డది. అయ్యో ఎక్కడికైనా కులం అయ్యా వచ్చిన నాకింత అడుగు పెట్టినట్టు కుండ నిండా కుడుములు కలిగినాయి, నా దండం నిండా బట్ట కలిగినాయి అయ్యా. అయ్యో ఇద్దరాలు మగరు దేవుని కాళ్ళ మీద పడ్డారు. దేవుని తీసుకొని జాలాడి వంపులకు తోలుకపోయి ఎల్లిల్లు సల్లిల్లు ఎయ్యారు గోళాలతోని దేవుని కడిగి గాలిస్తా ఉన్నారు భార్య భర్తలు. దేవునికి తాళము ఏపిస్తా ఉన్నారు. తాళం ఏపించిన దేవుని తీసుకొచ్చి ఏడు తాటి కమ్మల గుడి లోపల కూర్చుండబెట్టిర్రు. అక్కడ జలవీర బాగయ్య కూర్చున్నాడు, ఇక్కడ దేవుడు కూర్చున్నాడు. ఆ ఏనాడు వారి కరియాకులు ఇస్తారు తయారు చేపించి ఆ ఇత్తారులో అనుగుణంగా శరణాలి తవిడు కుడుములు పెట్టింది గంగుబాయి. శరణాలి తవిడు కుడుములు పెట్టగానే భగవంతా నేను పంచనామృతాలు చేసుకొని పదారమని పోచేత్త బిడ్డని ఇంట్లో అన్నాడు. ఆ తవిడు కుడుములు వారి పంచనామృతం చేసి పలారం తయారు చేసి దేవుడు ఆ నిమిషం లోపల కౌరవం తిన్నాడు. ఆ మరి అయ్యో తిన్నా ఈ జలవీర బాగయ్యకు ఎండిపోయిన పేగులకు అంటకపోయిన పేగులకు కడుపు నిండా కుడుములు తిన్నాడు. రోజు ఒక్కడు తినేటోడు ఐదు ఆరు గల్ల తిన్నాడు. తినేవారికల్లా కడుపు గలగలై నేను కాలకోయత్త గంగువాయి ఈ అచ్చిన కులం కొడుకుతో మాట్లాడు, ఈ కులమయ్యతో నువ్వు చేసే ముచ్చట పెట్టు, నేను కాలకొయ్యత్తాను కాలకొయ్యత్తాని ఏనాడు వారి బుర్ర తిట్టుకొని జలవీర బాగయ్య కాలగోళ్ళిండు.
అబ్బబ్బబ్బా.
ఈనాడు కానీ ఆనాడు కానీ ఉన్నోడు తింటేనేమో ఓసాయి అంటారు, లేనోడు తింటేనేమో పుల్లగండోడు అంటారు. మరి ఉన్నోడు ఇంటి చేరుకున్న తప్పలేదు,
ఉన్నోడు ఇంట్లో ఎరుకున్న తప్పులే అంటే
ఆ
బాత్రూమ్ కట్టుకున్నాడు ఆ నేరుడు
అరే నడింట్లోనే బాత్రూమ్ కట్టుకొని నడింట్లో ఎరుగుతుంది.
ఆ
సరేనా?
ఆ
అవు
లేనోడి ఆడుకోతాడు చీకపెట్టి దూరం పోయి కాల కాలకు చేస్తాడు.
దూరం వెళ్ళిపోతాడు, చెల్ల పోతాడు.
అబ్బబ్బా.
అయ్యయ్యో అద్దపరు దూరం కాలకు పోయింది జలవీర బాగయ్య. గంగవాయి జలవీర బాగయ్య సరి చేసిండు,
ఆ
ఆ ఆ ఆ
రోడ్డు మీద పెట్టిండు. నా చేసే రెక్కలు బిడ్డ నీట్గా వచ్చి రెండు తవిడు కొడుకులు తిన్నా, నీ రుణంలో నేను పడిపోతా, నువ్వు కొంత పేకాన్ని తీయి, నేను మెల్లే గొంగడి గీలిచ్చి గొంగడి నేస్తా అని దేవుడు అంటుండు.
ఆ ఆ ఆ ఆ
అయ్యయ్యో తండ్రి అత్యంతకంటే నా భర్త నేస్తాడయ్యా, నువ్వు కూర్చుండు మాట్లాడంటే అద్దద్దు, నేను చేసే రెక్కలు నాయి, నేను చేస్తానే ఆ రోడ్డు మీదకి వెళ్ళి పడుకుంటూ పోయి మగ్గం మీద దాపి గొంగడి గీలిచ్చిండు, గొంగడి నేయబోతాడు.
ఆ ఆ ఆ సాపిండు.
ఆ
ఓ గంగవాయి నువ్వు పేకాన్ని నేను గొంగడి నేస్తాడు. ఇవలు కొట్టామవలా అవలు కొట్టాము ఇవలు అవలు కొట్టాము ఇవల ఇవలు కొట్టామవల ఇవలు కొట్టామవల తాయ గంగు పేక ఇవలు కొట్టామవల తాయ గంగు పేక. ఒక దెబ్బ కొట్టే రెండు దెబ్బలు కొట్టే నాలుగు దెబ్బలు కొట్టే పలక మలపావట్టే. ఆవలు కొట్టామివల ఇవలు కొట్టామవల ఇవలు కొట్టామవల తాయ గంగు పేక. నాలుగు దెబ్బలు కొట్టే పలక మలపావట్టే. ఆవలు కొట్టామివల ఇవలు కొట్టామవల నాలుగు పలకలు లేసే చుట్టూ దింపవట్టే. నాలుగు పలకలు లేసే చుట్టూ దింపవట్టే. కొట్టే పలక మలపావట్టే. గొంగడి కారి కట్టే దాగోరు దాటే. గొంగడి కారి కట్టే దాగోరు దాటే. అడ్డాగోరు దాటే చిన్న కట్టేలేసే చిన్న కట్టేలేసే గొంగడి దిగానేసే గొంగడి దిగానేసే గొంగడారా గట్టే. ఆరగట్టిన గొంగడి గొంగడి గాడా చేసే గొంగడి గాడా చేసే రోడ్డు మీద పెట్టే. స్వామి జలవీర బాగయ్య కాలకోయి వచ్చే వరకల్లా గొంగడి నేసిండు, ఆరగట్టిండు, గడ చేసిండు, రోడ్డు మీద పెట్టిండు.
అవు గా
ఎప్పుడో నడి నడిట్లో కూర్చున్నాడు ఆ దేవుడు.
కూతురు ఆ
హరే రే గంగవాయి జలవీర బాగయ్య కాలకోయి వచ్చి దేవుడు చేసిన గొంగడి రగ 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 మెరుస్తున్నది.
ఆ
జలవీర బాగయ్య చేసినాడు. సరే మరి అట్లా మరి బొబ్బర్లు పోతే సైదులు పోతే సామాన్లు పోతే ఉండేది లేదు, మక్కలు పోతే కాలేదు.
ఆ మక్కలు కొత్తగా లేదు.
జల్లెడ ఎట్లుంటుందో గత జల్లెడ లేసు పత్తోళ్ళ సర్ర కింద తెల్లందాకా ఏ పడి అంత పొట్టు ఎరికొచ్చి
అవు
ఆ
ఆ వారానికి ఒక గొంగడి తయారు చేసుకొని ఆ వారానికి ఒక గొంగడి తయారు చేసుకొని ఆ గొంగడిని వేసింది అనుకుంటే నాలుగు ముంచుకాలంటే ఏకాన దవ్వాలకు.
ఆ ఆ
ఆ ఏకాన దవ్వాలంటే కూడా ఇప్పుడు ఎరగలేదు.
అవు
ఐదు పైసలు, మూడు పైసలు, ఆరు పైసలు ఆ అమ్ముకో ఆ పైసలు తయారు చేసుకొని కోమటింటికి పోయి చిట్టడి తవుడు కొనుక్కొని ఆ చిట్టడి తవుడు పొద్దు మూడు తవుడు కొనుగులు, మా మాప మూడు తవుడు కొనుగులు ఆరు నెలల దాకా తెచ్చుకోవాలి.
ఆ అవు ఆ ఆ
వారం వెళ్ళేదాకా కడుక్కోవాలి.
వారానికి ఒక గొంగడిని వెయ్యాలి. ఆ గొంగడి వేసిన పైసలు కొంటే వాళ్ళు తవుడు తెచ్చుకోవాలి.
ఆ
అట్లనే పొద్దు గడిపాడు.
ఆ
జలవీర బాగా వేసిన గొంగడి జల్లెడెత్తున్న గట్ల అది అమ్మేది ఏకానంద వారికి ఆ గొంగడి.
ఆ ఆ
అయ్యయ్యో మరి దేవుడు చేసిన గొంగడి రకరకరక మెరుస్తున్నది. పట్టు పట్టు వరకు అల్లబడుతుంది రోడ్డు మీద జలవీర బాగా.
అరే అరే ఆ
గంగవాయి ఈ గొంగడి బొంగ సరి చేసి పెట్టిపోతుడా, ఇలా గొంగడైంది ఎట్లయిందే
దొంగనా యా మన ఇంటికి వచ్చిన
ఆ
కుల కులం కుల కొడుకు
గురుమూర్తి ఆ కులం కొడుకు, నేను ఉట్టి ఎట్లా కూర్చున్నా బిడ్డ, నేను పని చేసినోడిని, నేను అన్ని విధాలు తగబెట్టినోడిని.
ఆ
అమ్మా నువ్వు ప్యాకండి నిన్నేస్తాడు. అద్దయ్యా నువ్వు అచ్చే కొడుకు అచ్చే కూర్చుండే అంటే లేదు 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 నువ్వు ప్యాకాన్ని అంటే ప్యాకాన్ని ఇచ్చినా ఇక గొంగ చేసిండయ్యా నువ్వు నిన్న ఇట్లా నేర్తే ఇవాళ కల్లా చెత్త పోసుకుంటుంది ఇంత
ఆ
ఏడా పెట్ట మీద
కాదు చెత్త స్లాప్ స్లాప్ అవు
స్లాబ్ పోసుకుందాము,
స్లాబ్ పోసుకుంటా చెత్త పోసుకుంటాడు చెత్త. సరే సరే
ఇంటి మీద పోసుకో.
చెత్తు చెత్తు
నువ్వు అడగలేదు నేను చేయలేదు.
ఆ
అయ్యయ్యో అడకనోడు దగ్గరోడు ఏడు వాళ్ళకు
ఆ
నువ్వు అడగపోతేనే లేకపోతే.
అవు నువ్వు మంచిగా లేకపోతే నువ్వేమో రాలిపోయిన బూరు తీసుకొచ్చి నువ్వెత్తివి.
అయ్యయ్యయ్యో సరే అయ్యయ్యయ్యో కులము కొడుకు వారి వీళ్ళు ఈ మాట మాట్లాడుకుంటే స్వామివారి దేవుడు గుడి లోపల ఉండి ఏమంటే ఉండడము. జనవీర బాగయ్యా ఈ గొంగడి ఆడంతవరా నువ్వు
ఆ
ఏ కొత్తగా ఉంది కోటపై రూపాయలు
కూరగాయల కోటల
కోట మైలార పంగలు అమ్ముతావా?
ఆ
అంతనయ్యా.
ఎంత అమ్ముతావు బిడ్డ?
ఏ నాలుగు మూడు ఏ దువానికి ఇక వాళ్ళ పచ్చళ్ళు ఎన్ని కొంగలు
ఏ కాని వాళ్ళకు
అత్తలు అందరు అందరు అమ్మినాక
అమ్మినాక లాస్ట్కు నాకు గొంగళ అమ్ముకో అత్త
ఆ
పత్తల్లో మొత్తం అమ్మాలి.
ఆ
అమ్మాలి
అప్పుడు లాస్ట్కి నీ గొంగడి.
అవు
నా గొంగళి
ఆ గొంగలి కొనటోళ్ళు వాళ్ళు బంజోళ్ళు.
బంజోళ్ళు.
పంజాలు
ఆనాడు గొంగళ్ళు కొనేందుకు బంజోడు తప్ప వేరేటోడు అనేది బేరకాడు కాదు.
కాదు.
హరే రే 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 కోట మైలార పంగల్లా బంజోళ్ళకు గొంగడి అమ్ముతావా బిడ్డు? నీ గొంగడమ్మ సంగతి చూస్తారా రాయుడా అనుకోని వారి నువ్వు కోట మైలార పంగడి గొంగడి తీసుకొని రా కొడుకా, నేను కోట మైలార పంగలనే తయారై ఉంటారా. ఇక్కడ బండారు జీవితం కొట్టుకొని దేవుడు భక్తి గల్ల దేవుడు పామనవతారం ఎత్తిండు వీరయ్యో.
బ్రాహ్మణ రూపంతో ఊతకోల పరిగ చేతులు పట్టుకొని లింగాల పైసల భుజాన వేసుకొని బంగారు పాకాలు పాదాలు వేసుకొని పుస్తకం చేతులు పట్టుకొని కోటమైలార పంగల్లా దేవుడు వీరయ్యా బ్రాహ్మణ అవతారం మీద నిలబడ్డాడయ్యా. పత్తోడు వారి వారి గొంగళ్ళు వారం దాకా వారి నెయ్యాలి. వారం నాటికి బండి కట్టుకొని గొంగళ్ళు తీసుకురావాలి. ఒరి కొడుకులారా పత్తొల్లారా ఈ గౌరవం పాయసిద్ధం చేయపోతే కొడుకా నా పేరు కులగురు బీరప్ప గారి పిడికడు బండారు తీసిండు, గొంగళ్ళ కొట్టిళ్ళ మీద కొట్టిండు. గొంగళ్ళ మీద కొట్టిళ్ళ మీద కొట్టంగానే అంత వారి దాకా కుటుంబ భాగ్యానికి తరుగు లేకుండానే అట. కురుమోని భాగ్యానికి తరుగు లేకుండా అంటే అంటే కురుమోని భాగ్యం గొంగడి గొంగడి తీసుకుంటే వాడి దూరం మీద వాడి దూరాల మీద పెడితే ఏడాది కానీ అత్తనే ఉండప్పుడు పిడికెడు బండారు తీసి ఏనాడు గొంగళ్ళ కొట్టిళ్ళ మీద కొట్టిండో మొత్తానికి నూసి పురుగు తయారై దుమ్మైపోయినాయి గొంగళ్ళు పత్తోళ్ళు.
గొంగళి అవు అట్లనే ఉండు. అవు దొంగలు మొత్తం దుమ్ము దుమ్మైంది. అవు
అరే వారం నాటికి ఆదివారం అంగడి, అరే మా వారానికి కూడా బండి కట్టాలి, బండి మీద గొంగళ్ళు వేసుకొని పోవాలి అన్నాడు ఆదివారం.
అవు ఇవాళ నాదే వంతు బండి నాదే నాదే వంతు ఇవాళ నేను కడతా.
బండి అంత నీదేనా? బండి అయితే వారి ఆ దున్నపోతులు కొట్టుకొచ్చి బండి కట్టి
అవు ఆ దూరం మొదలు బండి కట్టుకొని పోవాలి ఎండకు మంచిగా పోతుంది.
ఈ ఆ పెద్ద ఆగితలే పెట్టి బండి పెద్ద ఆగితలే పెట్టి మన వరకల్లా ఇల్లందరంతా మారి ఏనాడు గొంగళ్ళ కొట్టిళ్ళ పోయి తాళాలు తీసే వరకల్లా మొత్తం దుమ్మే ఉన్నది గొంగళ.
అదే అన్నా అన్నా నా కొట్టినరా నేను ఇట్లా చేయి పెడితే వీడికి అదేమవుతుంది కానీ ఒక్క కొంగలి అంత చేతి మొత్తం దుమ్మే మొత్తం దుమ్మే.
గొంగడి చేతికి అత్తలేదు, దుమ్మే అటువంటి కలమాయ యజుడు వీరయ్యో పద్దోని గొంగడికి హరి గొంగళ్ళు మొత్తం దుమ్మైపోయి.
అవు
వారం ముందుగానే పైసలు తెచ్చుకున్నాం.
అవు
వారం ముందుగానే పైసలు తెచ్చుకొని మీ వారం నాడు గొంగళ చెప్పాం.
వారం నాలుగు వందల పేపర్లు ఎప్పుడైనా
ఏళ్ళ కోలే మనకు సుట్రికం నడిచినట్టు ఉంది మరి వాళ్ళకు బంజోళ్ళకు మనకు బేరకాలకు, అంతేనా?
అంతే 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 అంతే. అవు
మరి అలా వారి ఏమంటారు పెద్దలంటే వారి సర్కారుకి వెనక్కి సావుకారికి ముందడికెళ్ళంటారు.
అవు
ఈయన లేకున్నా రేపైన ఇస్తాడు కానీ మాత్రం నాకు అలా రోజులందుకు మాట్లాడుతున్నాడు కదా అని నమ్మకం.
అవు
నమ్మకం ఉంటుంది.
మరి బంజారా దగ్గరికి పోయి ఈ వారం మా గొంగలు నెయ్యలేదు, పండుగలు పడ్డాయి, మరి మళ్ళా మళ్ళా వారు
నేలేదు మేము మొత్తమే. అవు ఇక నా బిడ్డ పెళ్ళి, నా కొడుకు పెళ్ళి, మాకు పండుగ ఉండే, ఈ వారం మేము నేయలేదు, అయ్యో మళ్ళా వారం అప్పచెప్తామని చెప్పి
అని చెప్పి అత్తామని చెప్పి పద్దోళ్ళంతా కలిసి నాయన కూటమైన బంగళ్ళ కత్తున్నారమ్ము.
అంతే.
అక్కడికి వెళ్ళి జలవీర బాగయ్యా జానడు సుట్ట నోట పెట్టుకొని మరి ఏనాడు పంత చుట్టుకొని మరి కొంగని నెత్తి మీద పెట్టుకొని ఆడికే బాగా వచ్చిండు. ఈ పంజోళ్ళు వచ్చిర్రు, పత్తోళ్ళు వచ్చిర్రు, దేవుడు వచ్చాడు. ఈనాడికని ఆనాడికని రా అంగడికి వీధి వారి పడమటి బాధకు బిడ్డ గొంగళ్ళ అంగడి మరి కురుమల్ల దేవుడైనా పడమటికే అంటారు, కురుమని అంగడైనా పడమటికే అంటారు, కురుమల్ల ఇండ్లైనా పడమటికే అంటారయ్యా. పడమటి భాగాల కన్నా రాయి చెట్టు కింద ఏనాడు అక్కడ దేవుడు కూర్చుండి ఉన్నాడయ్యా. బంజోళ్ళు వచ్చి అక్కడ కూర్చున్నారు. సరే అరే పెద్దలు ఎవరా గొంగలు ఎవరు అటుకనే వచ్చిర్రు
అయ్యా ఏం చేయమంటావు? ఇగో ఈ వారము ఇగో మన బిడ్డ పెళ్లి, మన కొడుకు పెళ్లి, ఇక మాకు ఇంట్లో పండుగ ఉండే, ఇక ఈ వారం కొంగలు లేదు.
మలవారం
జర నీకు చెప్పా మాచము మళ్ళీ వారం తీసుకొస్తాం పిల్లము తీసుకొస్తాం.
తీసుకొస్తారా అని చెప్పిర్రు.
తీసుకొస్తాం తీసుకొస్తాం
ఈ మాట చెప్పిండ్రు. అంత పరువు దూరం జరిగిర్రు పత్తోళ్ళు. జరుగుడుతోనే ఇక్కడ గొంగళ్ళు అయితే ఎవ్వరు లేవు.
అరే అరే
ఈ జలవీర బాగయ్య గొంగడు ఒక్కడే పెట్టుకొని కూర్చున్నాడు అక్కడ.
అబ్బా
ఆ దేవుడు బామన అవతారం మీద ఆడికి వచ్చిండు. మరి జలవీర బాగయ్య దగ్గరికి వచ్చాడు.
ఆ అవు
అరే బాగయ్య, ఈ గొంగడి ఇస్తావురా?
ఇస్తానయ్యా.
ఇస్తా ఇస్తా ఆ
ఇస్తావా? ఇస్తా అంటే బిడ్డ గొంగడెత్తు బంగారం అయినా సరేగా తీసుకుంటా కానీ అని వరకల్లా వీళ్ళేమో పత్తు బంధువులు ఏమంటారు, అరే నిన్న మొన్న కొన్నావులే మేము ఇవాళ బామనుడు ఎంత కొంటారా?
ఆ ఆ
లేదా కొత్తగా వచ్చిండు బ్రాహ్మణుడు, బ్రాహ్మణుడు అంటే మనం చూస్తామా?
ఆ
లేదు, ఇగో ఈ గొంగళ పైస పెట్టైనా బంగారం పెట్టైనా వీ వీలైనా కూడా ఏమన్నాం.
ఆ
అయ్యయ్యయ్యయ్యో ఏనాడు వారి బంజోళ్ళు ఆ గొంగడెత్త కొంటమని వారి బామనేని బెదిరిస్తుర్రు. అరే బంజోళ్ళారా, ఈ గొంగడి ఇంతవారు దాకా మీదే ఉందని కొడుక ఈ గొంగడి, కానీ ఈ ఒక్క పారి నాకు ఛాన్స్ ఇయ్యండి.
ఆ
ఈ గొంగడి వారి పట్టుపట్టు ఉన్నది.
ఆ
నేను బిడ్డ తొంభై ఏళ్ళ పెద్ద మనిషినైనా ఈ గొంగడితో బంగారం పెట్టాను గొంగడి కొంటా, గొంగడి కప్పుకొని సస్తా, నాకు ఒక మరి ఛాన్స్ ఇవ్వమని దేవుడు అంటుండు.
ఆ ఆ ఆ అవు
అరే బామనుడా నువ్వురా ఇలా పత్తల గొంగలు రాలేదంటే అంటే మరి దీన్ని కూడా చుడి పెడుతున్నావు అని దేవుని పేరు ఇస్తారు.
ఆ
అరే రే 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 కాదు కాదు, గొంగడితో బంగారం పెడతా అని చెప్పి బామనుడు అంటుండా.
ఆ
మరి బంజ మరి పత్తలు అయితే మన గొంగలు ఇవ్వాలి, మరి వాళ్ళ గొంగలు తెచ్చిస్తారా లేకపోతే గొంగలు కొనిస్తారా
అవు
పోయిస్తారా వాళ్ళే?
అని ఆయన పత్తలను పిలిచిరి.
ఆ ఏ
రే పెద్దలారా, మీరు ఈ గొంగడి కొని ఇవ్వాలి మాకు, బామనుడు పోటు దిగిండు, గొంగడితో బంగారం పెడతారు, మీ బంగారం పెట్టి ఈ ఇచ్చి జరవీర బాగా బంగారం ఇచ్చి ఆ గొంగడు మాకు ఇవ్వమని చెప్పి మరి పంజోళ్ళు ఏనాడు వరకిర్రో మన దగ్గర బంగారం లేదా పెడదామని చెప్పి బంగారు దోరుగులు, బంగారు భీములు, బంగారు సరిపదలు, బంగారు నాలుగు గుడ్డాలు, బంగారు దీపిదాళ్ళు,
ఆ ఆ ఏ ఏ
పత్తోని బంగారం అంతా తీసుకొచ్చి తగ్గట్టు పెడితే తగ్గట్టు పెరుగుతుంది. వారి గొంగడు లేస్తలేదు నాయన. ఓయవ్వా అని కనుక ఇద్దరు బంగారు బంగారు గింజలు కురవ ఎండు గింజలు తాగ బంగారు చెంబులు మొత్తం తెచ్చి పెట్టిర్రు.
ఆ అరే
అయినా గొంగళ్ళు ఎత్తలేదు. ఇక ఏమున్నాయి భార్యల మీద మినుకులు తప్ప
ఆ
ఏం లేవు.
వాళ్ళ పత్తల దగ్గర ఏం లేవు.
ఆ
నా పిల్లల సట్టం పెట్టా, నా సట్టం పెట్టినా, ఏది పెట్టినా అదే నా చట్టం అంటే వేములు, దోనులు, సరిబద్దలు, నాలుగే కూటాలు, ఇక ఇవన్నీ తీసుకొచ్చినా మొత్తం బంగారు.
నీ సట నీ చట్టం అంటే ఏందిరా?
ఇక తాగే చెంబులు, తినే గిన్నెలు మొత్తం పెట్టు.
మరి నీ పెన్నా చట్టం అంటే ఏందిరా?
నా పిల్లలు చట్టం అంటే దాకిల బోకే, కదురు, ఇక నేసేటి బద్ద, ఏకబద్ద,
ఏకబద్ద కుదుండే కుదుండే పీట
కుదున్నే పీట పీట దాకల బోకే అన్ని
సరే కూడా కూడా చెప్పొచ్చు అన్నా.
అవు అన్ని పెట్టాం.
ఆ నీ భార్య చట్టం అంటే అది, నీ చట్టం అంటే గిరి.
ఇది
అర్థం లేని కథ అర్థం అంటారు.
అవు
అర్థ అర్థం చెప్తేనే లెక్క. హరే రే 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 నా చట్టము భార్య చట్టం అంటే కానీ ఇది ఏంది అనేది అనుకుంటారు.
ఆ.
అయ్యయ్యయ్యో కొడుకులారా, మరి ఏనాడు పడి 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 సోకారు తీస్తా ఉన్నారు పత్తోళ్ళు తండ్రి. దండాలు అయ్యా తప్పులు రెండు దండాలు మూడు తండ్రి, మాకు కలమాయి తెలుస్తలేదు నాయన. పత్తోని భాగ్యవంతం అయ్యో భగవంతా, ఆడదాని మీద మగవాడు పడి ఏడుతుడు, మగవాళ్ళ మీద ఆడి వాళ్ళు పడి ఏడుస్తున్నారు. కాకితో కారు తీస్తా ఉన్నారు పత్తోళ్ళు. ఇది ముందు చేసిన పాపమా, మునులు చంపిన దోషమా, నాడు చేసిన పాతకమా, నరుడు చంపిన దోషమా? మరి ఎవరికేమి తప్పు ఎత్తివి? తినేడి ఎండముల నీళ్లు పోత్తిమా, పోయేడు తవల కంప వారెత్తిమా? మాకు ఎక్కడి చరిత్ర చుట్టుకపోయారా తండ్రి? వల్ల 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 ఎడతా ఉన్నారు పత్తోళ్ళంత నాయన. అప్పుడే భగవంతుడు ఆలోచన చేసుకొని కులగురు వీరప్ప ఏమంటే ఉన్నాడయ్యా, రేపు రేపటికల్లా పత్తోడు వెళ్తాను నన్ను, నోడు వెళ్తాను నన్ను. వాళ్ళ భార్యల మీద మిలుకులు తప్ప ఇక ఏమి లేవంటారు. భార్యల మీద మిలుకులు కూడా తెంపుతామని తయారైతున్నారు. రేపు పూజ కట్టంక దేవుడు యా పాడి వాడవయ్యా, మా భార్యల మీద మిలుకులు మరి మిలుకులు తెంపేదాకా చూసినవయ్యా అంటారో ఏమని చెప్పి స్వామి వారి దేవుడు పిడికడి బండారు తీసి వారి తక్కడి మీద కొట్టిండు. ఇప్పుడు కొంగుడు తక్కడి మీదకి లేచిందిరా దేవుడు. సారు సారు కొడుకులారా, వరి పద్దల్లారా, మీ గౌరవం బాధ్యతము కొడుకా. శాస్త్రం వారి నాటికా నాటికని ఉన్నోడు ఉండగోరిండట, పత్తోడు పాడుగోరిండట. పత్తోనికి ఉండేవారికి చారాన తేడా ఉంది బతుకుల భాగ్యముల నాయను. ఉండి వాళ్ళంతా మెరుగులు, పత్తి వాళ్ళే లేవు. వారి ప్రపంచం చూసి కత్తనమే వర్తి వాళ్ళమయ్యా. వారు ఎన్ని రకాల మెరిసిన గాని ఉన్నోడి కిందనే పత్తోడు.
అయ్యయ్యయ్యయ్యో దేవుని భాగ్యం వారి తప్పలేదు నాయన. చాలు చాలు పొరని గౌరవం పాయచిత్తం ఒత్తి మిత్తి కాదు కడిగండం కాదు తాతి పరవ తరలగాడు కోపం కొంపల ముందు విండు. అప్పుడు వాళ్ళకు శాంతి పెట్టి వారి పత్తోరికి ఉన్నవారికి చారాన తేడా బతుకు భాగ్యం అన్నాడు. అయ్యో వారి కొడుక, ఇక నేను మీ గండబడబోను వారి ఇంతవారి దాకా మీ గండబడ్డ గాని ఇంతవారి దాకా మీ గండబడ్డ గారి కొడుక ఇక మీ గండబడ జలమ దగ్గర చెర్రపోయి దేవుడి తలమునిగా తానం ఎత్తరని పోయిండు వీరయ్యో. తలమునిగా వారిపోతని వారి దేవుడు జలమ దగ్గర జర్ర పుడుకున మునిగిండు మటాన మాయమైండు. ఇంతవారి దాకా నన్ను చూసిరు నాకు పూజ కట్టురు కట్టుకుని నేను రౌతులింగం అవుతున్న కొడుక, నా రౌతులింగానికి పూజ కట్టుండ్రి మరి కొడుకులాను. ఆనాడు కానీ ఈనాడు కానీ రౌతులింగానికి పూజ కడుతురు లోకమంతా. వీడికి గొంగళ్ళ కథ సంతూర్తము సపూర్తము. అయ్యాక గొంగలు కడ ముల్లగట్టరు, గొంగలు ముల్లగట్టు, గొంగలు ముల్లగట్టరే.
చలో అన్నయ్య ముళ్ళాడు.
దౌ దౌ.